హాయ్ ఫ్రెండ్స్, మన దేశంలో ఒకప్పుడు ప్రపంచంలోని అత్యంత సంపన్నమైన దేశమని మీకు తెలుసా? బంగారం, వెండి, వజ్రాలు, పట్టు ఏది చూసినా భారతదేశమే ప్రధాన కేంద్రం. కానీ క్రమంగా ఆ సంపద అంతా బ్రిటన్ చేతుల్లోకి వెళ్ళిపోయింది. మరి ఎలా జరిగింది ఆ దోపిడీ? ఎంత మొత్తం సంపద బ్రిటన్ తీసుకెళ్ళింది? ఇదే మనం ఈరోజు తెలుసుకుందాం. ఇది మొదలైంది సుమారుగా 400 సంవత్సరాల క్రితం. అప్పుడు భారత్ మీద మొఘల్ రాజులు పాలన చేస్తున్నారు. ఆ సమయంలో ఇంగ్లాండ్ నుంచి ఒక రాయబారి సర్ థామస్ రో అనే వ్యక్తి వచ్చాడు. అతను మొఘల్ చక్రవర్తి జహంగీర్ను కలిసి ఇంగ్లాండ్ కంపెనీకి భారతదేశంలో వ్యాపారం చేయడానికి అనుమతి అడిగాడు. జహంగీర్ అనుమతి ఇచ్చాడు. దాంతో భారత్లో ఒక చిన్న కంపెనీ స్థాపించబడింది. దాని పేరు ఈస్ట్ ఇండియా కంపెనీ. మొదట ఈ కంపెనీ కేవలం వ్యాపారం చేసింది. మసాలాలు, పట్టు, టీ, దుస్తులు ఇవన్నీ తీసుకెళ్లేది. కానీ తర్వాత మెల్లమెల్లగా రాజ్యాల మధ్య గొడవల్లో కూడా దూరింది. ఒకరికి సహాయం చేస్తూ మరొకరిని ఎదుర్కొని చాలా రాజ్యాలను తన ఆధీనంలోకి తెచ్చుకుంది. అలా వ్యాపారం నుంచి పాలన వరకు వచ్చింది. ఆ కంపెనీ 1757లో ప్లాసీ యుద్ధం జరిగింది. బ్రిటిష్ ఆర్మీ నేత రాబర్ట్ క్లైవ్ బెంగాల్ నవాబు సిరాజుద్దౌలాను ఓడించాడు. ఆ యుద్ధం తర్వాత బెంగాల్ సంపద మొత్తం బ్రిటన్కి తరలించబడింది. ఆ తర్వాత భారతదేశం అంతా ఒక్కొక్కటిగా ఈస్ట్ ఇండియా కంపెనీ ఆధీనంలోకి వెళ్ళిపోయింది. ఈ కాలంలో భారత్లో భయంకరమైనటువంటి పరిస్థితులు వచ్చాయి. కరువులు, ఆకలి చావులు, పేదరికం, దేశం దిక్కుతోచని స్థితిలో పడింది. ఇంగ్లాండ్కి ధనం చేరింది. భారతదేశం మాత్రం ఆర్థికంగా బలహీనమైంది. చరిత్రకారుల ప్రకారం ఈ కాలంలో కరువులు, దోపిడీలు, పన్నుల వల్ల కోట్ల మంది ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. బ్రిటన్ మాత్రం భారత సంపదతో మరింత ధనవంతమైంది. మన దేశంలోని బంగారం, వెండి, పత్తి, టీ అన్నీ అక్కడికి పోయాయి. అందుకే అంటారు ఇంగ్లాండ్ ఇండస్ట్రియల్ రివాల్యూషన్ భారత బంగారంతోనే మొదలైంది అని. ఒక అంచనా ప్రకారం 1757 నుంచి 1947 వరకు బ్రిటిష్ పాలన వల్ల భారత్కి జరిగిన నష్టం సుమారుగా 30 ట్రిలియన్ డాలర్లు, అంటే మన రూపాయలు దాదాపు 200 లక్షల కోట్ల రూపాయలు. ఇంత పెద్ద మొత్తంలో సంపద దోచుకెళ్ళి భారతదేశాన్ని ప్రపంచంలోనే పేద దేశంగా మార్చేశారు. 1947లో మన దేశం స్వాతంత్ర్యం పొందింది. కానీ అప్పటికీ మనం సంపద కోల్పోయిన దేశంగా మారిపోయాం. బ్రిటన్ వెళ్ళిపోయింది, కానీ మన సంపద మాత్రం వెళ్ళిపోయింది. ఫ్రెండ్స్, చరిత్రలో జరిగిన విషయాలను మనం మార్చలేం, కానీ వాటి నుంచి నేర్చుకోవచ్చు. మన సంపద, మన వనరులు, మన ప్రతిభ ఇవన్నీ మన దేశం కోసం వాడుకోవటం నేర్చుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి చరిత్ర వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.